ఐదు వందల ఏళ్ల హిందువుల కల నెరవేరిన సందర్భంగా మొత్తం అయోధ్య వీధులన్నీ కూడా సంబరాలతో మునిగి తేలుతున్నాయి. ఇప్పుడే ఈ విఐపి దర్శనం చేసుకున్నట్టు ఎవరైతే ఈ మహత్కార్యానికి ఆ విశిష్ట అతిథులుగా వచ్చారో వారంతా తిరిగి వెళ్తున్నారు. వారి వాహనాల శ్రేణుల్ని మనం చూడవచ్చు. వెళ్ళే ప్రతి అతిథికి కూడా ప్రసాదాలు, అక్షింతలను బహుకరించి మరీ పంపిస్తుంది శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్. వెళ్తున్న వారిలో సాధు సంతువులు కూడా ఉన్నారు. నాలుగు వేలకు మందికి పైగా సాధువులు హాజరయ్యారు. అలాగే ఎనిమిది వందల మంది వరకు దేశంలోని వివిధ రంగాల ప్రముఖులందరూ కూడా ఈ వేడుకకు, ఈ మహత్తర కార్యానికి హాజరయ్యారు. వారంతా తమకు ఈ అవకాశం లభించడం అదృష్టమని, పూర్వజన్మ సుకృతమని వారంతా కూడా చెప్తున్నారు. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసిన కల ఈరోజు నెరవేరిందని, ఈ మహాద్భుత ఘట్టాన్ని తాము కళ్ళారా చూస్తామని అసలు కలలో కూడా ఊహించలేదు. అటువంటిది తమకు ఆహ్వానం రావడం నిజంగా అదృష్టం అని చెప్తున్నారు. కొద్దిసేపటి క్రితమే తెలుగు క్రీడాకారిణి కరణం మల్లీశ్వరి మాట్లాడారు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలోనే అతిథులు ఇక్కడికి వచ్చారు. అంటే క్రీడా రంగానికి సంబంధించిన ప్రముఖులు ఉన్నారు, రాజకీయ రంగానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, సినీ రంగానికి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ కానీ రామ్ చరణ్ వీరంతా కూడా ఈ వేడుకకు హాజరై తిరిగి వెళ్తున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, ఈ వాహనాల్లో వాహనాల శ్రేణిలో తిరిగి వెళ్తున్న విశిష్ట అతిథులే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. సాయంత్రం తర్వాత సాధారణ పబ్లిక్కి రేపటి నుంచి దర్శనానికి అరేంజ్మెంట్స్ చేస్తామని చెప్తున్నారు. ఈరోజైతే నగరానికి వచ్చే వచ్చిన ఇతర ప్రముఖులకు దర్శనానికి అవకాశం కల్పించే అవకాశం ఉంది. మొత్తంగా అయోధ్య నగర వీధులన్నీ కూడా ఒక సందడి వాతావరణం నెలకొని ఉన్నాయి. మనం చూడొచ్చు పబ్లిక్ ఎంత ఆత్రంగా ఎదురు చూస్తున్నారో, ఈ దర్శనం తమకెప్పుడు లభిస్తుందా అన్న ఆత్రం వారందరిలో కూడా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం సాధువులు వేర్వేరు పీఠాలకు చెందిన వారు, వేర్వేరు మఠాలకు చెందిన సాధువులంతా కూడా ఈ వేడుకకు హాజరై తిరిగి వెళ్తున్న దృశ్యాలే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి.
వర్మ, ఈ రోజు దర్శనాలు ఎప్పటి వరకు జరిగే అవకాశం ఉందంటారు?
ఈరోజైతే వచ్చిన అతిథులకు దర్శనాలను అలౌ చేస్తామని చెప్పారు. అంటే వచ్చిన ఎవరైతే వేడుకకు హాజరయ్యారో వారికి ప్రధాని ప్రసంగం తర్వాత దర్శనా దర్శనానికి అవకాశం కల్పించి తిరిగి వారు వెళ్ళేలాగా ఏర్పాట్లు చేశారు. ఇంకా సాయంత్రం లోపు ఇక్కడికి వచ్చిన నేషనల్, ఇంటర్నేషనల్ మీడియాకు కూడా దర్శనానికి అవకాశం కల్పిస్తామని చెప్పారు. ఇతర ఉద్యోగులు ఈ మొత్తం వ్యవహారంలో విధి నిర్వహణలో అంటే ఇటు పోలీస్ సిబ్బంది కావచ్చు, వీరంతా ఇంకా చాలా మంది సిబ్బంది ఈ మొత్తం కార్యాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయడంలో దోహదపడ్డవారు ఉన్నారు. వారందరికీ ఈరోజు దర్శనానికి అవకాశం కల్పించి రేపటి నుంచి సాధారణ పబ్లిక్కి దర్శనానికి అవకాశం కల్పించే అవకాశం ఉంది. అందుకు తగినట్లుగా అక్కడ క్యూ లైన్లు కానీ ఇతర ఏర్పాట్లను కానీ అధికారులు చేస్తున్నారు.
లిమిటేషన్ ఉందా? ఇంతమందిని అలో చేస్తామనే లిమిటేషన్ ఏదైనా ఉందా మహాత్మా?
అటువంటిదైతే ఏమీ లేదు. సాధారణంగా నార్త్ ఇండియన్ టెంపుల్స్లో ఇంతమంది పర్ డే ఇంత అంటూ ఒక సిస్టమ్ కానీ, క్యూ లైన్ కానీ, లేకపోతే క్యూ కాంప్లెక్స్లో టోకెన్లు ఇలాంటి వ్యవస్థ ఇప్పటిదాకా ఎక్కడా కూడా ఉండదు. ఎవరైనా సరే దర్శనం చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే మరి ఈ ఆలయంలో ఎటువంటి ఆచారాలు పెట్టారన్న దాని మీద ఇంకా పూర్తి సమాచారం లేదు. కానీ సాధారణంగా అయితే గర్భాలయంలోకి వెళ్ళవచ్చు. కొన్ని కొన్ని ఆలయాల్లో విగ్రహాన్ని ముట్టుకోవడం కూడా అలో చేస్తారు, అంటే స్పర్శ దర్శనం అని అంటారు. మరి ఇప్పుడు ఈ రాముల వారికి రామజన్మభూమిలో వెలిసిన ఆ ప్రతిష్ఠించిన బాలరాముడికి ఎటువంటి ఆచార వ్యవహారాలను పాటిస్తారనేది చూడాలి. సాధారణంగా ఆలయ నిర్మాణం కూడా నగారా శైలి, అలాగే ఇక్కడ ముహూర్తాలు ఇవన్నీ కూడా రామానంద తీర్థం ఆ ఆ శాస్త్రాలను అనుసరించి ఆ విధానాలను అనుసరించి చేపడుతున్నారు కాబట్టి అదే మాదిరిగానే ఇక్కడ కూడా దర్శనాలు ఉంటాయని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఒక లిమిట్ అంటూ ఉండదు, వచ్చే ప్రతి ఒక్కరికి దర్శనానికి అవకాశం కల్పించే అవకాశం ఉంటుంది.
Right, thank you Mahatma.